ఏఐసిసి జాతీయ నాయకులు గేరా హనోక్ ఆదేశాల మేరకు ఈరోజు కోరుకొండ మండలంలో మండల ప్రెసిడెంట్ జోయల్ రాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏఐసిసి రీజనల్ మీటింగ్ సీతానగరం మండలం, కోరుకొండ మండలం, రాజానగరం మండలం, జగ్గంపేట మండలం, గండేపల్లి మండలం, గోకవరం మండలాల నుంచి మండల ప్రెసిడెంట్లు తమ పిఎస్టీలతో సమావేశమయ్యారు. ఈ మీటింగ్ దేవునికి మహిమార్థంగా ఘనంగా జరిగింది. కోరుకొండ మండలం ప్రెసిడెంట్ జోయల్ రాజ్ తమ మండల నాయకులతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం సీతానగరం మండలం ప్రెసిడెంట్ ఆశీర్వాదం గారు ప్రార్థన చేయగా కె సత్యానందం బైబిల్ పఠనంతో కార్యక్రమం ప్రారంభించబడింది. రాజానగరం మండలం ప్రెసిడెంట్ సునీల్ కుమార్ గ్రీటింగ్స్ తెలియజేశారు. జిల్లా ప్రెసిడెంట్ గల్లా రాజేష్ దైవ సందేశాన్ని అందించారు. జిల్లా ట్రెజరర్ ముప్పిడి బుజ్జిబాబు అధ్యక్షత వహించి కార్యక్రమం నడిపించగా జిల్లా గౌరవ అధ్యక్షులు బిషప్ మొంటిబాబు ఆస్కానుజ్ ఏఐసిసి ప్రాముఖ్యత గురించి వివరించగా జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఎం గుణశ్యామల్ ఏఐసిసి నాయకత్వపు నిర్మాణం గురించి వివరించారు. జిల్లా లీగల్ అడ్వైజర్ సీనియర్ న్యాయవాది కె రవికుమార్ చట్టాల పట్ల అవగాహన కల్పించారు. జిల్లా ఈసీ మెంబర్ కత్తి అబ్రహం గండేపల్లి మండలం, జగ్గంపేట మండలం, గోకవరం మండలాల నుంచి వచ్చిన నూతన నాయకులను జిల్లా కమిటీకి పరిచయం చేశారు. జిల్లా అధ్యక్షులు గల్లా రాజేష్ చివరగా ఆత్మీయమైన మాటలు తెలియజేయగా పాస్టర్ యేసురత్నం ముగింపు ప్రార్థనతో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది.
అలాగే జిల్లా ట్రెజరర్ గారు అయినటువంటి ఎం బుజ్జిబాబు గారు, అలాగే ఈసీ మెంబర్ అయినటువంటి అబ్రహాం గారు, అలాగే వివిధ మండల నాయకులందరూ, అలాగే పిహెచ్డీలు అందరితో కలిపి ఏర్పాటు చేసినటువంటి మీటింగు ఇది దేవునికి మహిమకరంగా మరి జరిగించినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు, ఎన్ని మండలాలు అయితే ఉన్నాయో అన్ని మండలాల్లో ఏఐసిసిని మరి స్థాపించడం జరిగింది. అలాగే జిల్లా వ్యాప్తంగా ఏఐసిసిని మరింతగా విస్తరించడానికి, బలపరచడానికి మరి ఈ యొక్క రోజు మేము ఎలాగా కూడుకుని మరి ఏఐసిసి యొక్క ప్రణాళిక గురించి, భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాల గురించి మరి మాట్లాడడం జరిగింది. అలాగే ఏఐసిసిలో ఉన్నటువంటి సేవకులు ఎలాంటి జాగ్రత్తలు కలిగి ఉండాలి, సంఘం ఎడల ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదనేది మన జిల్లా మరి లీగల్ అడ్వైజర్ అయినటువంటి మరి రవికుమార్ గారు వారు కూడా పాల్గొని మరి అనేకమైన సూచనలు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ఏఐసిసిని మరి జనవరి కల్లా మరింత బలపరిచి మరి జనవరి నెలలో మరి జనరల్ బాడీ మీటింగ్ పెట్టడానికి మరి ఇప్పటి నుంచే మరి ఆలోచనలు కలిగి సన్నాహాలు చేయడానికి కూడా కొన్ని ప్రణాళికలు మేము కలిగి ఉన్నాం. అలాగే ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఇంకా ఏ ఏ మండలాలు అయితే వెనకబడి ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఏఐసిసి వెళ్తుంది, అక్కడ బలపరుస్తుంది. అలాగే తూర్పుగోదావరి జిల్లా మరింతగా బలపడడానికి మరి సేవకులందరూ కూడా మరి కలిసి రావడానికి ఎంతగానో ఆ సంతోషాన్ని, వారి యొక్క ఆనందాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, మరి తూర్పుగోదావరి జిల్లా కానప్పటికీ కూడా మరి తూర్పుగోదావరి జిల్లాలో ఏఐసిసి చేస్తున్న కార్యక్రమాలు చూసి ఇన్స్పైర్ అయి పక్కన జిల్లాలో ఉన్నటువంటి అనేక మండలాలు మరి మన యొక్క ఏఐసిసి ఆ జిల్లా కమిటీతో సంప్రదించి మరి మనతో కలిసి ముందుకు వెళ్ళాలని వారు ఎంతగానో వారి సంతోషాన్ని అంగీకరిస్తూ తెలియజేస్తూ ఉన్నారు. వారిని బట్టి కూడా మేము సంతోషిస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క ఏఐసిసి భవిష్యత్తులో దేవుని కొరకు క్రైస్తవుల పక్షాన ఇంకా అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ మరి అనేక మందిని కలుపుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేస్తూ ఆ యొక్క మాటలు తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా వందనాలు. ఈ యొక్క సమయంలో మా యొక్క ఏఐసిసి మరి తూర్పుగోదావరి జిల్లా లీగల్ అడ్వైజర్ అయిన రవికుమార్ గారు మాట్లాడతారు.
నమస్కారం అండి. మరి ఈరోజు జరిగిన ఏఐసిసి కోరుకొండ మండలం ఈ రీజియన్ సమావేశంలో ప్రాముఖ్యంగా ఏఐసిసి అనే ఒక అసోసియేషన్ స్థాపించింది ఎందుకంటే క్రైస్తవులు ఎదుర్కొంటున్నటువంటి ఏ ఏ రకమైన సమస్యలను కానీ వాళ్ళు తీర్చుకోలేని పరిస్థితిలో ఈ అసోసియేషన్ అనేది ఒక సంఘం కానీ డెనామినేషన్ కానీ ఎటువంటి భేదం లేకుండా ఆ క్రైస్తవ సంఘాల దైవజనులకి కావలసిన సహాయ సహకారాలు అందించే ఉద్దేశంలో ఈ అసోసియేషన్ స్థాపించబడి నడిపించబడుతుంది. దీంట్లో మరి సంఘాలు లేదా దైవజనులు వారు ఏర్పాటు చేసుకున్న సంఘాల్లో లేదా ప్రార్థనా కూడికలు ఎటు విధమైన న్యాయపరమైన చిక్కులు వచ్చినప్పుడు మమ్మల్ని అడిగినప్పుడు మేము చట్టపరంగా అలాగే రాజ్యాంగపరంగా ఒక వ్యక్తికి లేదా ఒక మతానికి ఒక సంస్థకి ఈ రాజ్యాంగం లేదా చట్టం కల్పించిన ప్రాథమికమైన హక్కులు అంశాలని మేము తెలియపరుస్తూ ఆ విధంగా మీ హక్కులను అలాగే మీరు చేస్తున్న ఈ ఈ ప్రార్థనా కూడికలను రాజ్యాంగపరంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా నడిపించుకోవడానికి కావలసిన ప్రతి విధమైన న్యాయ సలహాలు ఇచ్చుకుంటూ ఈ సంస్థని ఈ అసోసియేషన్ని ముందుకి నడిపించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మేమందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది.